హలో అండి, ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా టమాటా బాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంటేనండి. ఇంకా టమాటా బాత్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. టమాటా బాత్ చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఒక 2 పెద్ద గ్లాసులు అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఒక హాఫ్ కేజీ బియ్యం ఒక నలుగురికైతే ఈజీగా సరిపోతుందన్నమాట. అలాగే మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటా బాతులోకి అయితే ప్యూరీ చేసుకోవాలండి. దానికోసం అయితే ఒక 4 బాగా పండిన టమాటాలని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని రెండింటిని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఎండుమిరపకాయలు ఇంకా టమాటాలు కూడా మెత్తగా అయిపోతాయండి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిరపకాయలు అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ ఎండుమిరపకాయలండి. ఇవి వేసుకోవటం వల్ల రైస్ కలర్ అనేది మంచిగా వస్తుందండి. టమాటాలు ఎండుమిరపకాయలు ఉడికిపోయిన తర్వాత వాటిని బాగా చల్లారనిచ్చి నీళ్లు వేయకుండా ఎండుమిరపకాయలు టమాటాలు మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్యూరీని ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక గుప్పెడంతా పుదీనా, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు వీటి మూటినైతే బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని దీనిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్తో పాటు ఒక 2 స్పూన్ల నెయ్యి కానీ లేదంటే మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చండి. నూనె నెయ్యి రెండు కూడా బాగా కాగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 3 చిన్న ముక్కలు దాల్చిన చెక్క, అలాగే ఒక 4 యాలక్కాయలు, ఇంకా అనాస పువ్వు, అలాగే జావిత్రి, నల్ల యాలుక్కాయ, ఒక స్పూన్ సోంపు కూడా వేసుకొని ఇంకా ఒక 2 యాలుక్కాయలు కూడా వేసుకొని వీటన్నింటిని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. బిర్యానీ దినుసులు వేసుకున్న తర్వాత అస్సలు మాడనివ్వకుండా జాగ్రత్తగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరుండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యే కొద్దీ కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అలాగే ఆయిల్ని కూడా వదులుతూ ఉంటుందండి. ఈ టైంలో ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకోవాలండి. అలాగే దీంతో పాటు టమాటా ప్యూరీ కూడా వేసుకొని రెండింటిని కొద్దిసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వేయటం వల్ల టమాటా ప్యూరీ అనేది ఎంత బాగా కలర్ వచ్చిందో చూడండి. మీ దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా అవే యూజ్ చేయండి. ఒకవేళ లేకుంటే కనుక నార్మల్ ఎండుమిరపకాయలనే వాడుకోవచ్చండి. ఇప్పుడు ఆ ప్యూరీలోనే ఒక 2 స్పూన్లు సాల్టు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని రెండింటిని బాగా ప్యూరీలో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలాగే గ్యాస్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇలా ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటూ ఉడికించుకున్నారంటే ప్యూరీలో నుంచి వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత ఆ రైస్ మొత్తం ప్యూరీలో కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఒకవేళ బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఎక్కువగా కలిపేసేయకండి, జస్ట్ లైట్ లైట్గా కలిపేసుకొని ఒక నిమిషం పాటు రైస్ని కూడా ఆ ప్యూరీలో ఉడకనివ్వండి. ఇప్పుడు అందులో తగినంత ఎసరైతే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు ఎసరైతే వేసుకుంటున్నానండి. అది కాకుండా కుక్కర్లో కాబట్టి 1.5 గ్లాస్ అయితే సరిపోతాయండి. కుక్కర్లో కాకుండా నార్మల్గా చేసుకుంటే కనుక 1.75 గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. ఎసరు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ టైంలోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకోండి.
ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తం పోయేంత వరకు అలాగే వదిలేయాలండి. కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయిన తర్వాత అయితే కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమాటా బాత్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఒకవేళ ఇంకొద్దిగా తేమ ఏమైనా అనిపిస్తే కనుక మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసి సిమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే ఇంకా అస్సలు తేమ అనేది లేకుండా రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే టమాటా బాత్ని చూపించాను కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు అన్నం కూర ఇవన్నీ చేయాలంటే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కదండి. అలాంటి టైంలో ఇలా సింగిల్ పాట్ రైస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దీంట్లోకి సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదండి. జస్ట్ పెరుగు పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.